హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Yummy యమ్మీగా హెల్దీగా కరకరలాడుతూ కమ్మగా బిస్కెట్స్ చేశానండి. మన ఛానల్లో చిన్నపిల్లల కోసం ఎక్కువగా స్నాక్సే ఉంటాయి. అలాంటి స్నాకే ఇంకొకటి పట్టుకొచ్చాను. చాలా క్విక్గా కరకరలాడుతూ పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పర్ఫెక్ట్ స్నాక్ నేను మీకు చూపించేస్తాను, వచ్చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా చాలా హెల్తీగా ఉంటాయండి, తినటానికి చాలా బాగుంటాయి. జర్నీలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ స్నాక్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేశానో చూసేద్దామా మరి, వచ్చేయండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకున్నానండి. పిండిని జల్లించుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగైదు స్పూన్లు దాకా డైరెక్ట్గా నెయ్యినేమి వేడి చేయవసరం లేదండి, డైరెక్ట్గా నెయ్యి అలా వేసేసుకుంటే సరిపోతుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె అయితే కనుక కాచి వేసుకోండి. అది కూడా లైక్ వేరుశనగ నూనె, పప్పు నూనె కాకుండా ఫ్రీడమ్ ఆయిల్ అలాంటివి అయితే స్మెల్ రాకుండా ఉంటాయి కదా, తినటానికి బాగుంటాయండి. ఆ ఫ్లేవర్ డామినేట్ చేయదు. షుగర్ అండి, పంచదారని పొడి చేసుకొని వేసుకోవాలి. కప్పుడు గోధుమ పిండి వేసాం కాబట్టి ముప్పావు కప్పు దాకా పంచదార పొడిని చేసి వేసాను. అలాగే నాలుగు స్పూన్లు దాకా తెల్ల నువ్వులు, నాలుగు స్పూన్లు దాకా ఎండు కొబ్బరి వేసుకుంటున్నానండి. ఇవి బిస్కెట్స్ తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఎంత కమ్మగా ఉంటాయంటే అంత కమ్మగా ఉంటాయి. నచ్చిన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే డైరెక్ట్గా వేయకుండా తురిమి వేసుకోవాలండి. పప్పు పప్పులాగా కాకుండా కొంచెం తురిమి వేసుకుంటే తినేటప్పుడు ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను కనుక వేయలేదు, ఎందుకంటే మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ వేయొద్దన్నారు. కానీ మనం ఇందులో వేసినవన్నీ కూడా చాలా అంటే చాలా హెల్దీ అండి. పిల్లలు తినటానికే కాదు, ఇంట్లో ఎవరైనా కూడా రెండు బిస్కెట్స్ తిని అన్ని టీ తాగితే ఈవినింగ్ స్నాక్ కంప్లీట్ అండి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేతితో సహా అన్నీ కలిపేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలానే మరీ మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వేసింది పంచదార పొడి కాబట్టి ఊరికే ముద్ద లూజ్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని బట్టి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ సెమీ సాఫ్ట్ కింద కలుపుకోవాలి. చూడండి, నాకు ఐదు ఆరు నిమిషాలు పట్టింది ఇలా కలపడానికి. మనం ఇలా కలిపి పక్కన పెట్టేసేసి తర్వాత ఎప్పుడో చేసుకుందాంలే అనుకున్నారా, ఇక అంతే. మనం వేసింది పంచదార పిండి కాబట్టి ఊరికే పాకంలాగా స్ప్రెడ్ అయిపోద్దండి. వెంటనే చేసేసుకోవాలి. ఫ్లోర్ మీద కొంచెం పిండి చల్లి నేను ఐదు ముద్దల కింద చేసుకున్నాను కదా, ఒక్కొక్క ముద్దని ఇలా తీసుకొని ఈ ఫ్లోర్ మీద ఉన్న పిండిలో లైట్గా అలా టచ్ చేసుకుంటూ మిగతా అన్నిటిని కూడా అలా చేసుకున్నాం. చూడండి, నేను మొత్తాన్ని ఐదు ముద్దల్ని చేశాను కదా. చాక్ తీసుకొని చక్కగా ఒక అంగుళం వెడల్పులో ఈ మాదిరిగా కట్ చేసుకుంటే అంతే అండి. అసలు చూడండి ఎంత త్వరగా చేసేసుకున్నామో మనం బిస్కెట్స్ని. నేను ఈ షేప్ చేస్తున్నాను, మీకు నచ్చితే వేరే షేప్స్ అయినా కూడా కట్ చేసుకోవచ్చు. మరీ పలచగా చేసామా త్వరగా మాడిపోతాయి, అలా అని మరీ మందం చేస్తే అస్సలు వేగవండి. సో ఒక అంగుళం వరకు మందం ఉండేటట్టు చూసుకుంటే కనుక ఇలా అయితే కనుక పర్ఫెక్ట్గా వేగుతాయి. నా దగ్గర డిఫరెంట్ షేప్స్ ఉండాలి కానీ ఎక్కడో దాచేసానండి, దొరకలేదు. సో ఈ షేప్ కూడా బాగుంటుంది కదా అని డైరెక్ట్గా అదే వాడుతున్నాను. అలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. కడాయికి ఆయిల్ వేసుకొని నూనె బాగా వేడెక్కాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేసుకోవాలి. ఒక్కసారి ముద్దలాగా అన్నీ వేసామా అతుక్కుపోతాయండి. ఒక్కొక్కటి నిదానంగా విడిగా వేసుకొని ఆటంతలు అవే పైకి తేలాలండి. గరిటె పెట్టి హడావిడి చేసామా చెదరైపోతుంది. నిదానంగా ఇలా ఫోర్క్ పెట్టి కదుపుతూ ఉంటే ఆటంతలు అవే చక్కగా పైకి తేలుతాయి. హై ఫ్లేమ్లో అస్సలే పెట్టకూడదు. పెట్టామా పైన ఈజీగా రంగు వచ్చేస్తుంది, కానీ లోపల శుద్ధలాగా ఉంటుందండి. అలా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయిస్తే చక్కగా పగుళ్ళు వచ్చి ఎంత కమ్మగా ఉంటాయో చూడండి. లైట్గా పగుళ్ళు వస్తుంది కదా మనకి. బిస్కెట్ తినేటప్పుడు కరకరలాడుతూ పంటి కింద నువ్వులు కొబ్బరి తగులుతూ ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటాయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కొన్ని కొన్నిగా వేసుకుంటూ నిదానంగా వేయించేసుకుంటే అంతే అండి. క్విక్గా హెల్తీగా తినేటప్పుడు చక్కగా నువ్వులు కొబ్బరి తగులుతూ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కింద నాలుగు డబ్బాలో వేసి పెట్టామా కమ్మగా తింటారు చక్కగా. అదే ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకో నాలుగు ఇవి తిని కొన్ని టీయో పాలో తాగితే చక్కగా ఈవినింగ్ స్నాక్ కంప్లీట్ అయిపోతుంది. చాలా హెల్దీ. ఇలా చేసుకొని మనం ఒక డబ్బాలో చల్లారాక స్టోర్ చేసుకుంటే నెల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. నెల తర్వాత కూడా ఉంటాయి, కానీ మనం వేసిన నువ్వులు కొబ్బరికి లైట్గా కొంచెం జిడ్డు వాసనలాగా వస్తాయి. సో ఎన్ని కావాలంటే అన్ని అప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగుంటాయి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.